Hi, welcome to Hello Internet. Industry latest updates hot hot గా తెలుసుకుందాం. Let's start the show. ఎంత అందమైన హీరోయిన్ అయినా సక్సెస్, అదృష్టం రెండు కలిసి రానిదే ఇండస్ట్రీలో త్వరగా గుర్తింపు రాదు. కొన్నిసార్లు ఎక్కువ కాలం ఎదురు చూడాల్సి వస్తుంది. Disha Patani ఇప్పుడు ఈ స్టేజ్ని అనుభవిస్తోంది.
Disha Patani కుర్రాళ్ళకి పరిచయం అవసరం లేదు. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో దీపికా పదుకొనేతో కలిసి ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్న ఈ హాట్ బ్యూటీకి మంచి పాటలు పడ్డాయని ఆల్రెడీ టాక్ ఉంది. సినిమా కనుక బ్లాక్ బస్టర్ అయితే Tollywood లో ఆఫర్లు క్యూ కట్టడం ఖాయమని అంటున్నారు. దీనికన్నా ఎక్కువగా సూర్య కంగువాలో సోలో హీరోయిన్ గా ప్రాధాన్యం దక్కిందనే వార్తల నేపథ్యంలో సౌత్లో జెండా పాతేందుకు మంచి అవకాశం దక్కుతోంది. నిజానికి Disha Patani పరిశ్రమకు వచ్చింది రెండు వేల పదిహేనులో రిలీజ్ అయిన లోఫర్తో. వరుణ్ తేజ్కు జోడీగా పూరి జగన్నాథ్ ఈమెను పరిచయం చేశాడు. కాకపోతే బాక్సాఫీస్ వద్ద బొమ్మ బోల్తా కొట్టడంతో మన జనాలు అంతగా పట్టించుకోలేదు. ఆ తర్వాత ఎంఎస్ ధోని చేసిన భాగీ టూ వచ్చేదాకా బ్రేక్ దక్కలేదు. అక్కడి నుంచి కూడా ఎగుడు దిగుడు ప్రయాణమే జరిగింది. హిట్ల కంటే ఎక్కువ ఫ్లాపులే పలకరించాయి. తిరిగి ఇప్పుడిప్పుడే ట్రాక్లో పడుతోంది. సిద్ధార్థ్ మల్హోత్రాతో చేసిన యోధా మార్చి పదిహేనున విడుదల కానుంది. Multi starrer welcome to the jungle నిర్మాణంలో ఉంది. ఈ లెక్కన పూరి జగన్నాథ్ ఎప్పుడో చెక్కిన శిల్పం ఇప్పుడు ప్రాణం పోసుకుంటుంది. అంటే తొమ్మిదేళ్ల తర్వాత సరైన అవకాశాలు వస్తున్నాయన్నమాట. గ్లామర్ షోకు ఏమాత్రం మొహమాట పడని దిశా పటానిని కల్కిలో మాత్రం ఎక్స్పోజింగ్ వ్యవహారాలు పెట్టలేదట. దర్శకుడు నాగస్విన్ స్కూల్ వేరే కాబట్టి దానికి అనుగుణంగానే ఆమెను ఉపయోగించుకుంటున్నాడు. కల్కి ప్రమోషన్స్లో భాగంగా మే నుంచి ఆమె టీంలో కలిసి దేశమంతటా పలు కార్యక్రమాల్లో భాగం కానుంది. విశ్వంభరకు కూడా అడిగారని టాక్ ఉంది, కానీ ఎంత మేరకు నిజమో ఇంకా తెలియాల్సి ఉంది.
రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్. ఆయనతో జత కట్టాలని హీరోయిన్స్ అంతా పరితపిస్తుంటారు. అయితే మంచువారి పుణ్యమా అని బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ ఆ ఛాన్స్ ని కొట్టేసిందట.
Manchu Vishnu title role play చేస్తూ తన తండ్రితో కలిసి కన్నప్ప మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. మహాకవి దూర్జటి రాసిన శ్రీకాళహస్తీశ్వర శతకంలోని భక్త కన్నప్ప చరిత్రను స్ఫూర్తిగా తీసుకుని సినిమాను రూపొందిస్తున్నారు. ఈ చిత్రంలో మోహన్ లాల్, మోహన్ బాబు, ప్రభాస్ వంటి ప్రముఖ నటులు కనిపించనున్నారు. ఇటీవల న్యూజిలాండ్లో లాంగ్ షెడ్యూల్ పూర్తి చేసుకున్న మూవీ యూనిట్ ఇండియా వచ్చింది. షూటింగ్ మొదలైన సమయంలో Manchu Vishnu social media post అందరినీ ఆకట్టుకుంది. కొన్ని నెలలుగా సినిమా కోసం ఎంతో కష్టపడుతున్నట్లు విష్ణు తెలిపారు. అందరికీ గాయాలైనట్లు కూడా చెప్పారు. కన్నప్ప మూవీలో ప్రభాస్ శివుడిగా కనిపిస్తున్నట్లు గత కొద్ది నెలలుగా వార్తలు వస్తున్నాయి. త్వరలోనే ఓ షెడ్యూల్ ప్రారంభం కానుందని, అందుకు గాను నిర్మించిన భారీ సెట్లో ప్రభాస్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నట్లు సమాచారం. అయితే కన్నప్ప చిత్రంలో ప్రభాస్ శివుడిగా, నయనతార పార్వతిగా నటిస్తున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. పదహారేళ్ల తర్వాత మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప మూవీలో వీరు జత కట్టనున్నారని టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్టులో నయన్ భాగమవ్వటం లేదట. ఆమె డేట్స్ సెట్ అవ్వట్లేదట. అందుకే కన్నప్ప మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదట. ఇప్పుడు పార్వతిగా ఓ బాలీవుడ్ నటి యాక్ట్ చేయనుందని టాక్ నడుస్తోంది. ఆమె ఎవరో కాదు, Bollywood fire brand Kangana Ranaut. Nayanthara dates దొరక్కపోవడంతో కంగనాను మేకర్ సంప్రదించారట. అందుకు ఆమె కూడా ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. దీనిపై త్వరలో చిత్ర యూనిట్ అఫీషియల్గా ప్రకటించనుందట. గతంలో ఓ ఇంటర్వ్యూలో కంగనా తనకు ఓ తెలుగు చిత్రంలో పార్వతీదేవి రోల్ ఆఫర్ వచ్చిందని చెప్పింది. మూడు నాలుగు రోజుల షూట్ ఉంటుందని చెప్పింది. భక్త కన్నప్ప కోసమే అప్పుడు కంగనా చెప్పిందని నెటిజన్లు అంటున్నారు. మరోవైపు కన్నప్ప సినిమాలో ముందుగా అనుకున్న హీరోయిన్ నుపుర్ సనన్, కానీ కొన్ని కారణాల వల్ల ఆమె ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు మొత్తం కాస్టింగ్ పై త్వరలోనే మూవీ యూనిట్ అధికారికంగా ప్రకటించనున్నారట. ఈ చిత్రాన్ని A V A entertainments, twenty four frames factory సంస్థలు భారీ స్థాయిలో నిర్మిస్తున్నాయి. ఏడాది చివరిలో కన్నప్ప సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.
ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అంటారు పెద్దలు. ఈ విషయంలో రాజమౌళి పర్ఫెక్ట్గా ఉంటారు. తాజాగా ఇందుకు సంబంధించిన ఓ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ఎస్ఎస్ రాజమౌళి ఇదే పేరు కాదు, రాజముద్ర. ఇప్పటి వరకు ఓటమి ఎరుగని వీరుడు, తెలుగు చిత్ర స్థాయిని విశ్వవ్యాప్తం చేసిన దర్శకధీరుడు. భారత్ నుంచి తొలి ఆస్కర్ అవార్డు అందుకున్న మూవీకి డైరెక్టర్గా అరుదైన ఘనత దక్కించుకున్నారు. మాస్ కమర్షియల్ మూవీలతో అవార్డుల పంట పండించవచ్చని నిరూపించుకున్నారు. పాన్ ఇండియా స్థాయిలో హవా చూపిస్తున్న జక్కన్న ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీయబోయే సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని రాజమౌళిని చూస్తే అనిపిస్తుంటుందని ఆయన అభిమానులు ఎప్పుడూ అంటుంటారు. ఆయనతో పాటు కుటుంబ సభ్యులు కూడా అలానే ప్రవర్తిస్తుంటారని కొనియాడుతుంటారు.
తాజాగా రాజమౌళి క్యారెక్టర్కు ప్రతిబింబించేలా జరిగిన ఓ సంఘటనను మలయాళం ప్రొడ్యూసర్ పంచుకున్నారు. బాహుబలి మూవీ తర్వాత రాజమౌళి అల్లపూజ మార్గం ద్వారా శబరిమలను సందర్శించారట. ఆ సమయంలో star actor Pushpa fame Fahadh Faasil తండ్రి అయిన మలయాళ దర్శకుడు ఫాజిల్ను కల్పించగలరా అని రాజమౌళి అడిగారట. అందుకు ఫాజిల్ కూడా ఓకే చెప్పారట. దీంతో జక్కన్న ఆయనను కలవటానికి వెళ్లారట. అయితే ఫాజిల్ మలయాళంలో మంచి చిత్రాలను తెరకెక్కించారు. అయితే ఫాజిల్ను కలిసిన వెంటనే రాజమౌళి ఆయన పాదాలకు నమస్కరించారట. దీంతో ఒక్కసారిగా ఫాజిల్ కూడా షాక్ అయ్యారట. దేశమంతా బాహుబలి కోసం మాట్లాడుకుంటున్న సమయంలో రాజమౌళి తన కాళ్ళు మొక్కటం చూసి ఫాజిల్ ఆశ్చర్యపోయారట. ఫాజిల్ సినిమాలే తనకు స్ఫూర్తి అని జక్కన్న ఆ సమయంలో చెప్పారట. ఇదంతా జరిగినప్పుడు అక్కడే ఉన్న ఓ మలయాళం ప్రొడ్యూసర్ ఇటీవలే ఆ విషయాన్ని చెప్పారు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా రాజమౌళి మిగతా దర్శకులకు రెస్పెక్ట్ ఇస్తారన్న విషయం తెలిసిందే. బాహుబలి సినిమా తీసే కన్నా ముందు ఓ ఇంటర్వ్యూలో దర్శకులు సుకుమార్, త్రివిక్రమ్పై మాట్లాడారు. వారిద్దరి దగ్గర చాలా స్టఫ్ ఉందని చెప్పారు. మంచి ఫోకస్ చేసి భారీ మాస్ చిత్రాలు చేస్తే తాము సర్దుకోవాల్సిందే అనిపించే దర్శకులంటూ కొనియాడారు. మొత్తానికి రాజమౌళి రెస్పెక్ట్కే బాపన్నమాట.
తరుణ్ భాస్కర్ చిక్కుల్లో పడ్డాడు. అది కూడా తెలిసి చేసిన తప్పు కాదు, తెలియక చేసిన తప్పుకి ఏకంగా కోటి కట్టాలంటూ లీగల్ ప్రొసీడింగ్స్ ఎదుర్కొనే రేంజ్ ఇబ్బందుల్లో చిక్కుకున్నాడు.
టాలీవుడ్ డైరెక్టర్ తరుణ్ భాస్కర్ గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్లు ఏం అవసరం లేదు. ఈ యంగ్ డైరెక్టర్ ఇప్పటికీ తన టాలెంట్ ఏంటో పలు దఫాల్లో నిరూపించుకున్నాడు. ఒక డైరెక్టర్గానే కాకుండా యాక్టర్గా కూడా తన సత్తా చాటాడు. ఇటీవల వచ్చిన కీడా కోలా సినిమాతో అటు డైరెక్టర్గా ఇటు యాక్టర్గా వందకు వంద మార్కులు కొట్టేశాడు. కలెక్షన్స్ పరంగా కూడా ఆ చిత్రం బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. కానీ ఇప్పుడు ఆ మూవీతో తరుణ్ భాస్కర్ చిక్కుల్లో పడ్డట్లు తెలుస్తోంది. ఎస్పీ చరణ్ ఇప్పుడు తరుణ్ భాస్కర్ పై లీగల్ యాక్షన్కు సిద్ధమైనట్లు తెలుస్తోంది. కీడాకోలా చిత్రం Tollywood లో క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. నటుడిగా, డైరెక్టర్గా తరుణ్ భాస్కర్కు మంచి పేరే తెచ్చిపెట్టింది. ఇండస్ట్రీ నుంచి కూడా మంచి ఆప్లాజ్ లభించింది. ఈ మూవీలో తరుణ్ భాస్కర్ చాలానే ప్రయోగాలు చేశాడు. అందులో ఏఐ టెక్నాలజీ వాడి లెజెండరీ సింగర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం వాయిస్ని రీక్రియేట్ చేయడం కూడా ఒకటి. అయితే సోషల్ మీడియా వరకు ఇది బాగానే ఉన్నా తరుణ్ భాస్కర్ మాత్రం దానిని ఏకంగా సినిమాలో వాడేశాడు. సినిమా పరంగా ఏఐ వాయిస్ని అందరూ ఎంజాయ్ చేసినా ఇప్పుడు ఆ పనే తరుణ్ భాస్కర్ని చిక్కుల్లో పడేసింది.
తరుణ్ భాస్కర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం వాయిస్ని వాడటంపై ఎస్పీ చరణ్ ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. తమ కుటుంబం అనుమతి లేకుండా తరుణ్ భాస్కర్ ఎస్పీబీ వాయిస్ని వాడటంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే లీగల్ నోటీసులు కూడా పంపారు. తాజాగా ఎస్పీ చరణ్ లాయర్ ఈ వివాదంపై స్పందించారు. తరుణ్ భాస్కర్ చేసిన పనికి క్షమాపణలు చెప్పడం మాత్రమే కాకుండా కోటి రూపాయల నష్టపరిహారం కట్టాలని తెలిపారు. అంతేకాకుండా రాయల్టీలో షేర్ కూడా ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఈ వ్యవహారం Tollywood లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది.
Ashika Ranganath cute looks కి కేర్ ఆఫ్ కావాల్సినంత అందం, నటన ఉన్నా ఇక కెరియర్లో సెటిల్ కాలేదు. ఇప్పుడు ఈ అమ్మడు వర్కౌట్స్తో ప్రేక్షకులను చెమటలు పట్టిస్తోంది.
గతేడాది నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అమిగోస్ చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైంది ఈ కన్నడ బ్యూటీ ashika ranganath. బాలీవుడ్ వద్ద ఈ మూవీ బోల్తా కొట్టినప్పటికీ ashika గ్లామర్కు మాత్రం యూత్ ఫిదా అయ్యారు. ఆ తర్వాత తెలుగులో సెకండ్ మూవీకే నాగార్జునతో నటించే ఛాన్స్ కొట్టేసింది ఈ అమ్మడు. సంక్రాంతికి వచ్చిన నాసామిరంగా చిత్రంలో మిడిల్ ఏజ్ రోల్లో నటించింది ashika ranganath. వరాల పాత్రలో నటించి తన నటనతో ప్రేక్షకులను మెప్పించింది. ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. దీంతో ఈ అమ్మడికి క్రేజ్ పెరిగింది. కానీ ashika మాత్రం ఆచితూచి అడుగులేస్తోంది. పదుల సంఖ్యలో అవకాశాలు వస్తున్నా వాటిలో నుంచి సెలెక్టివ్గా సినిమాలను ఎంచుకుంటుంది. అయితే సోషల్ మీడియాలో ashika ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తన అందచందాలతో కుర్రకారును మాయ చేస్తుంది. శారీలో దిగిన ఫోటోలు పోస్ట్ చేస్తూ దేవకన్యలా ఫిదా చేస్తోంది. నెటిజన్లను ఓ రేంజ్లో అట్రాక్ట్ చేస్తుంది. తాజాగా బ్యాక్ ఇన్ యాక్షన్ అంటూ తన వర్కౌట్స్ వీడియోను పోస్ట్ చేసింది. నిజమైన వర్కౌట్ సెషన్ అంటే ఏంటో తన ట్రైనర్ గుర్తు చేశారని క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం ashika వర్కౌట్స్ వీడియో సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అయ్యాయి. టైట్ జిమ్ వేర్ వేసుకున్న ashika ప్రతి ఒక్క ఎక్విప్మెంట్తో ఓ రేంజ్లో వర్కౌట్స్ చేసింది. ఎలాంటి పరికరమైనా తగ్గేదిలే అంటూ జిమ్ చేసింది. మధ్యలో క్యూట్గా నవ్వుతూ రిలాక్స్ అయింది. వార్మప్తో పాటు యోగాసనాలు కూడా వేసింది. ashika వర్కౌట్స్ చూస్తూ నెటిజన్లు షాక్ అవుతున్నారు. What way workouts ashika అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. కసరత్తులు అంత తీవ్రంగా ఏ సినిమా కోసం చేస్తుందో అంటూ చర్చించుకుంటున్నారు. మరోవైపు ashikaకు చిరంజీవి విశ్వంభర మూవీలో ఛాన్స్ వచ్చినట్లు సమాచారం. సోషియో ఫాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో మెగాస్టార్కు ఐదుగురు అక్కా చెల్లెళ్ళు ఉంటారట.
ఆ పాత్రలన్నిటికీ మూవీలో నుంచి ఇంపార్టెన్స్ ఉంటుందట. అందులో ఒక పాత్ర కోసం ఆషికాను మేకర్స్ సంప్రదించారట.
నవీన్ పోలిశెట్టి అదృష్టం కాస్త తక్కువ ఉన్న హీరో. జాతిరత్నాల్ లాంటి వైరల్ హిట్ తర్వాత కూడా ఈ యువ హీరో టాప్ రేంజ్కి చేరుకోలేకపోయాడు. కాకుంటే నవీన్ని ఇప్పుడు మంచి ఛాన్స్ వరించింది.
రణబీర్ కపూర్, సాయి పల్లవి, రాకింగ్ స్టార్ యష్ ప్రధాన పాత్రలో నటిస్తున్న రామాయణం సినిమా వర్క్ శరవేగంగా జరుగుతోంది. ఈ చిత్రంలో రాముడిగా రణబీర్ కపూర్, సాయి పల్లవి సీతగా, యష్ రావణుడిగా నటిస్తున్నారు. దంగల్ ఫేమ్ దర్శకుడు నితేష్ తివారీ ఈ చిత్రానికి దర్శకుడు. కాగా ఈ భారీ సినిమాలో ఎంతో ముఖ్యమైన పాత్ర అయిన లక్ష్మణుడి పాత్రలో ఎవరు నటిస్తారనే విషయంపై ఆసక్తికరమైన రూమర్ ఒకటి బయటకు వచ్చింది. రామాయణంలో లక్ష్మణుడి పాత్ర ఎంత ప్రాధాన్యత కలిగి ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం లక్ష్మణుడి పాత్రలో నటించేందుకు గాను నవీన్ పోలిశెట్టిని సంప్రదించినట్లు తెలుస్తోంది. ఈ పాత్ర కోసం నలుగురు ఐదుగురు నటులను షార్ట్ లిస్ట్ చేయగా అందులో నవీన్ పోలిశెట్టిని చిత్ర బృందం ఎంచుకుందట. నవీన్ పోలిశెట్టి ఇప్పటికే నితేష్ తివారీ దర్శకత్వంలో వచ్చిన చిచ్చోరే సినిమాలో నటించారు. దివంగత నటుడు సుశాంత్ సింగ్ రాజ్పుత్, శ్రద్ధా కపూర్ ఈ సినిమాలో ప్రధాన పాత్రలు పోషించారు. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన చిచ్చోరే బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఆ స్నేహం వల్ల నితేష్ తివారీ తాను తెరకెక్కించబోతున్న రామాయణం సినిమాలో నటించమని నవీన్ పోలిశెట్టిని అడిగి ఉండవచ్చు. నిజానికి అధికారికంగా ఈ సినిమాలోని నటీ నటుల గురించి ఎలాంటి ప్రకటన రానప్పటికీ చాలా కాలంగా రామాయణం సినిమా గురించి ఒకదాని తర్వాత మరొకటి ఆసక్తికరమైన వార్తలు వస్తున్నాయి. త్వరలోనే నవీన్ పోలిశెట్టి పాత్రకి సంబంధించిన ప్రకటన వస్తుందని అంటున్నారు. ఈ సినిమాలో హనుమంతుడిగా సన్నీ డియోల్ కనిపిస్తారని కూడా గట్టి ప్రచారం జరుగుతోంది. ఇక సీత పాత్ర కోసం మొదట రణబీర్ కపూర్ భార్య అలియా భట్ను సంప్రదించగా ఆ తర్వాత ఆవిడ స్థానంలో సాయి పల్లవి వచ్చారు. ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పరచుకున్న ఈ సినిమాలో రాముడిగా రణబీర్ కపూర్ లుక్ కోసం చిత్ర యూనిట్ వివిధ రకాల జాగ్రత్తలు తీసుకుంటుందట.
ఇది ఇవాల్టి Hello Internet. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, this is Monica signing off. Bye.